హక్కుల యోధుడు తారకం ప్రజాశక్తి ముమ్మిడివరం హైకోర్టు న్యాయవాది, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నాయకుడు, పీడిత ప్రజల గొంతుక, మానవ హక్కుల ఉద్యమ నేత, కవి, రచయిత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అణగారిన వర్గాల ప్రజల హక్కుల కోసం తుదిశ్వాస వరకు పోరాడిన పోరాట యోధుడు బొజ్జా తారకమని రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు పెనుమాల సుధీర్ పేర్కొన్నారు. నగర పంచాయతీ పరిధిలోని స్థానిక బుద్ధ పార్క్ ఆవరణలో మంగళవారం పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తారకం 9వ వర్ధంతి కార్యక్రమం శరత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, తారకం విగ్రహాలకు సుధీర్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తారకం దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాడిన యోధుడని గుర్తు చేశారు. ఆయన రచించిన నది పుట్టిన గొంతుక, పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలి వంటి రచనలు ప్రజల్లో ప్రశ్నించే తత్వాన్ని రేకెత్తించాయన్నారు. కార్మిక, దళిత, గిరిజన జాతుల అణచివేతలకు వ్యతిరేకంగా సుమారు 7 దశాబ్దాల పాటు ప్రజా ఉద్యమాల వెంట నడిచిన తారకం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అనేక ఉద్యమాలకు పెద్ద దిక్కులా నిలిచారని కొనియాడారు. చుండూరు, కారంచేడు, లక్సెట్టిపేట, రామచంద్రాపురము, శిరోముండనం కేసుల్లో బాధితుల పక్షాన పోరాడి బాధితులకు ప్రాంతాల్లోనే న్యాయస్థానాలను ఏర్పాటు చేసి బాధితుల పక్షాన నిలిచి న్యాయ పోరాటం చేశారని గుర్తు చేశారు. తారకం ఎక్కడ ఉన్నా అట్టడుగు ప్రజల కోసం పనిచేశారన్నారు. ఈ కార్యక్రమంలో వజ్రపు శరత్, తాటిపాక దుర్గా బాబు, జనిపల్లి సత్యనారాయణ, ఎడ్ల చిట్టిబాబు, కాశీ లాజర్, చుక్కా మనోజ్, కాలా మహర్, నందిక ప్రసాద్, బూసి రాంబాబులతో పాటు తారకం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నక్సలిజంలో ఉండి కూడా చాలా మంది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల హక్కులు కాపాడడానికి ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఒక దిక్సూచిగా మరి అడ్వకేట్గా ఆయన అనేక సేవలు అందించారు. అంతేకాకుండా హైకోర్టులో ఆయనకి మరి గవర్నమెంట్ పీపీ వచ్చినప్పుడు దాన్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు చుండూరులో కేసు జరుగుతుంటే ఈయన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేయడం జరిగింది. నేను కనుక గవర్నమెంట్ లీడర్ ఉంటే నా ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఇమీడియట్గా దాన్ని రిజైన్ చేసి, అదేవిధంగా మరి హైకోర్టు న్యాయమూర్తి వచ్చినా కూడా రిజైన్ చేసి ఇమీడియట్గా సున్నితంగా తిరస్కరించి ప్రజల మనిషిగా, ప్రజల గొంతుగా తారకం గారు మరి మన ముందు అనేకమైనటువంటి సేవలు చేయడం జరిగింది. అటు లక్ష్మీపేట దగ్గర నుంచి ఇటు చుండూరు, కారంచేడు అనేకమైనటువంటి అమలాపురంలో జరిగినటువంటి 5 విగ్రహాలని కూడా ఈయన ఉద్యమంతో బయటకు రావడం జరిగింది. అదేవిధంగా యానంలో సిరామిక్స్ కేసు కూడా తారకం గారు తీసుకుని వాదనలు వినిపించడం జరిగింది. అంతేకాకుండా కారంచేడులో జరిగినటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి బొజ్జా తారకం గారు అక్కడితో ఆపకుండా కోర్టునే కారంచేడు గ్రామం తీసుకొచ్చినటువంటి మహామేధావి. అంతేకాకుండా ఈ రోజు భారతదేశంలో, Andhra Pradesh లోనే కాకుండా యావత్ భారతదేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వచ్చిందంటే దానికి కారణం బొజ్జా తారకం గారని మనం చెప్పుకొని సర్వ గౌరవంగా చెప్పుకోవడానికి మనం సంతోషిస్తున్నాం. అవే కాకుండా అనేకమైనటువంటి పోరాటాల్లో మన తారకం గారు విజయాలు సాధించి అటు ప్రభుత్వంతో ఇటు గవర్నమెంట్ తోటి కూడా సఖ్యభావంతో ఉండి మధ్యవర్తిగా ఉండి మన యొక్క అనేకమైనటువంటి కేసుల్ని మరి దళిత ప్రజలకి న్యాయం చేసినటువంటి మహానుభావుడు బొజ్జా తారకం గారు. ఆయన మన ముందు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆయన ఉంటే ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకి పదును పెట్టి దళితులందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మరి దళిత ఉద్యమాన్ని తీసుకొచ్చి దళిత రాజ్యాన్ని తీసుకొస్తాడనేటువంటి కలలు కన్నాం. ఆ టైంలో తారకం గారు మరి అనారోగ్య కారణం వల్ల చనిపోవడం మనందరి దురదృష్టకరం. అయితే ఆయన చనిపోయినా కూడా ఉద్యమం రూపంలో బతికే ఉన్నారు. ఆయన ఉద్యమాన్ని, ఆయన ఆశయాల్ని మనం ముందుకు ఎప్పటికప్పుడు ముందుకు తీసుకెళ్తూ మరి ప్రజలకు చేరువలో ఉండి ప్రజలకు న్యాయం చేసే విధంగా తారకం గారు అనుయాయులుగా మన అందరం పనిచేయాలని తెలియజేస్తూ మరి ఈ రోజు తారకం గారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగింది. అందరికీ జై భీమ్.